ఇది వేస్తాం. అంటే పద్మంలో, మన హృదయ పద్మంలో దైవాన్ని ఆవిష్కరించుకునేటందుకు సంకేతంగా పద్మం ముగ్గు వేస్తాం. అలాగే ముగ్గులకి పేర్లున్నాయి. మారేడు దళం అంటారు. అంటే మారేడు దళం ఎంత పవిత్రమైందో ఈ కాలంలో వేసేటటువంటి ముగ్గులు. ఆ తర్వాత ఎన్ని రకాలు ఉన్నాయండి ఆ ముగ్గుల పేర్లు. పద్మాలు, మారేడు దళాలు, మల్లె తీగలు, పందిరి మంచాలు, ఇలాంటి పేర్లన్నీ ఆ ముగ్గులకు ఉన్నాయి. అయితే ఆధునిక కాలంలో స్త్రీలు తమ యొక్క కళాత్మకతని, భావనని బాగా విస్తరింపజేసి ఆధునిక భావాలు కూడా అందులో సమ్మేళనం చేసి స్వాతంత్రోద్యమ కాలంలో జెండా ముగ్గులేసేవారు. అంటే చుక్కలు పెట్టి మరీ మన దేశపు జెండా వచ్చేటట్టుగా. సరే, ఇప్పుడు కూడా మనం వేస్తూనే ఉన్నాం స్వాతంత్ర దినోత్సవం రోజున కానీ, లేకపోయినట్టయితే గణతంత్ర దినోత్సవం నాడు కానీ, ఇట్లా ఆధునికమైన భావాలను కూడా సమ్మేళనం చేసి వేయడంతో పాటుగా పురాణ గాథలు.